అందరూ వచ్చారు సార్, ఒకసారి మాట్లాడండి. ఎన్యూమరేషన్కు ఎందుకు విజిట్ చేసేదానికి జిల్లా కలెక్టర్ గారు పంపించారు. ఉన్నారు సార్, ఇన్నే సార్ సార్
సార్ నమస్తే సార్. సార్ అలాగే సార్, తమ అలాగే సార్, తమరు చెప్పినట్టు ఫాలో అవుతాం సార్. Thank you.
Okay, నమస్తే.
సున్నా ముప్పై నాలుగు
ఏపీఎంఐ వాళ్ళు ఇస్తున్నారు కదా అంట.
సబ్సిడీ రాదు దానికి.
మీ సబ్స్టేషన్ అది నెంబర్ ఉంది ఇది. ఇప్పుడు వడగళ్ళ పడితే మచ్చ వచ్చేస్తుంది.
ఇదంతా వడగండ్లే సార్.
ఈ దెబ్బ
ఏం పనికిరాదు.
ఈ ఎట్లా పోయినట్టు ఇవి?
అది కూడా వడగండ్ల
మరి
వడగండ్ల
వడగండ్ల పడడం వల్ల ఫాస్ట్గా వచ్చి పడడం వల్ల సీలేసి.
సీలేసాను సార్. సార్.
పన్నెండు వేలు ఉన్నది. ఇప్పుడు అడిగితే రెండు వేలు.
మీరు సైడ్ వస్తే అయిపోతుంది.
అన్ని చేస్తామమ్మా, అన్ని ధైర్యంగా ఉండమ్మా, అన్ని చేస్తాంలే. చేద్దాం చేద్దాం.
కూడా చాలా దారుణంగా ఉంది సార్. అదే ఈసారి రేట్లు కూడా బాగున్నాయి సార్. ఈసారి ఇప్పుడు తగ్గింది, వారం నుంచి బాగుండే. ఈసారి మొత్తం
సార్, దళారీ వ్యవస్థ ఈ రోజు పదివేలు నడుస్తుంటే ఇట్లా పది అంటే ఐదు వేలకి ఐదు వేలకి అడుగుతున్నారు సార్ దళారీ వ్యవస్థ అనేవాళ్ళు.
ఇరవై ఆరు వేలు ఉన్న టన్ను పదివేలు కూడా
ఇంకా అందరూ రైతులే.
అందరూ రైతులే.
ఒక ఏ ఒక్క చెట్టు కానీ వద్దాం ఏదన్నా మీరు సచివాలయం దగ్గర పెట్టండి, చూసుకుంటారు. మళ్ళీ ఎవరన్నా లేకపోయినా కానీ మళ్ళీ అందరి
లక్ష యాభై వేలు, లక్ష అరవై వేలు గుత్త. బాబు వాళ్ళ అన్నయ్య వాళ్ళ అన్నయ్య వాళ్ళదే ఇది, ఎవరిది కాదు. నా పేరు చేయించింది బాబుని.
పొలము డ్రిప్పు చాలా కాస్ట్ అవుతుంది.
అంతా పీకేసుకుంది, డ్రిప్ అంతా పీకేసుకుంది. ఇంకా పంటలు కొడతారు రేపు.
పెరిగినారా?
ఏం చేస్తారు పరంగా ఒక ఇప్పుడు ఈ చెట్టు నుంచి అవతల చెట్టు గాలికి పడిపోయింది.
ఇది పీకేసింది అంతా. ఇంకా తరం కాదు, ఇంకా అంతా పీకే.
ఆడికి ఒక మంచి, ఇది ఒక మంచి.
తీసి అటువైపు ఒక ఆరు అడుగులు వచ్చేసి ఒకరికి సార్ ఆరు అడుగులు వెడల్పు ఒక
ఇల్లు సంత వేసుకోండి అందరూ.
అట్లాగా ఈ నిలవనీయడం
అట్లా నిలుచుకుంటాయి కదా, అవి ఏం నిచ్చెన మనుషులు తిరగాలి కదా.
ఈ రోజు కోత ఉంటే ఈ రోజు కోతకి వెళ్ళాల్సిందే.
అట్లా ఆ మాదిరి ఉంటుంది మేము
దాదాపు ఒక ఒకటిన్నర రూపాయి పడుతుంది సార్. ఇక్కడ ఇక్కడే తోటలోనే ఒక రూపాయి ఉన్నర పడుతుంది ఇక్కడే తోట. ఈ కౌలే రాబిరు ఇక్కడ మా డెల్టాలకి కౌలు రాపిస్తాం సార్. ఇక్కడ కౌలే లే.
శనివారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో ముఖ్యంగా లింగాల మండలము, ఎల్లనూరు మండలం, తాడిమర్రి మండలాల్లో విపరీతమైన గాలులతో కూడిన వడగండ్ల వాన పడ్డం జరిగింది. గత నలభై యాభై సంవత్సరాలుగా ఎప్పుడూ లేని విధంగా అరటి తోటలు కానీ ఆకు తోటలు కానీ సర్వనాశనం కావడం జరిగింది. అంటే పిల్లలను మనం ఏ విధంగా అల్లారు ముద్దుగా సాక్కుంటామో ఈ ప్రాంత రైతాంగం అరటి తోటలను కానీ ఆకు తోటలను కానీ అంత తమ ఇంటి బిడ్డల మాదిరి సాక్కుని దాని ద్వారా జీవనం సాగించడం జరుగుతుంది. లక్షలు పెట్టుకొని సాగు చేసుకుంటున్న రైతులు అధపాతాళానికి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందరూ కూడా చాలామంది రైతులు ఈరోజు చెప్పేది ఏమంటే పార్నపల్లి కానీ, లేకుంటే తాతిరెడ్డిపల్లి కానీ, చెర్లోపల్లి కానీ, కోమనూతలు కానీ, అనంతపురం జిల్లాకు సంబంధించిన నేర్జాంపల్లె కానీ, తాడిమర్రి కానీ, ఎన్ని కానీ రేపో ఎల్లుండో అంత కాయ పక్వానికి వచ్చింది. రేపో ఎల్లుండో వ్యాపారస్తులందరూ కూడా ధర మాట్లాడుకొని పోవడం జరిగింది. ధర కూడా గత పది రోజులు ఉండే ధర ఇరవై వేల రూపాయలు ఉంటే ఇప్పుడు ధర కేవలం పదకొండు వేలు పన్నెండు వేలకు ఏడు వేల నుంచి పన్నెండు వేల కంటే కాయ క్వాలిటీని బట్టి ఉండడం జరిగింది. అది ఉన్నట్టుండి ధర ఒక పక్క తగ్గిపోవడము, మరోవైపు ఈ వడగళ్ళు భారీ గాలు గాలులతో మొత్తం సర్వనాశనం కావడం జరిగింది. ఇప్పుడు మనమంతా చూస్తే ఇది ఆకుతోట ఉంది. ఆకుతోట దాదాపు ఎకరాకు నాలుగైదు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగింది. ఈరోజు మొత్తం నేలమెట్టం కావడంతో కానీ ఒక రూపాయి కానీ వచ్చే పరిస్థితి లేకపోగా మళ్ళీ ఇవన్నీ కూడా ఈ భూమిని మళ్ళీ చదును చేసుకొని ఎన్ని పెరగాలంటే మళ్ళీ ఒక ఇరవై ముప్పై వేల రూపాయలు మళ్ళీ ఎకరాకు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం కూడా దీన్ని చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. ఇందాకనే గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా ఫోన్ ద్వారా రైతులందరూ కూడా ఒక ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క రైతుకు చిన్న నష్టం జరిగినా కూడా వాటన్నిటిని కూడా ఎన్యూమరేట్ చేస్తాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా తగిన నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా మొత్తం ఆర్డీఓ గారు కానీ, అదేవిధంగా లింగాల మండలానికి సంబంధించిన స్పెషల్ ఆఫీసర్ కానీ, తహసీల్దార్ కానీ వీళ్ళంతా కూడా ఈ ఒకటి రెండు రోజులు పూర్తి పర్యవేక్షణ చేసి పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా రైతు అంటే రైతే, ప్రతి ఒక్కరు కూడా నష్టపోయిన ప్రతి ఒక్క చెట్టును కూడా ఎన్యూమరేట్ చేసి ప్రభుత్వ నిబంధనల ప్రకారము ఎంత నష్టపరిహారము ఇస్తారో వాటిని కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై ఐదు వేల రూపాయలు అరటికి హెక్టార్కు నష్టపరిహారం పెంచడం జరిగింది. దాన్ని కూడా మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి, వ్యవసాయ శాఖ మంత్రి గారి దృష్టికి పోయి జరిగిన అపార నష్టం ముప్పై ఐదు వేలతోనో యాభై వేలతోనో తీర్చలేనిది ఇది. ఈ బాధను డబ్బుతో మనం తీర్చే పరిస్థితి లేదు. దాన్ని కూడా పెంచే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ముఖ్యంగా అనంతపురం, కడప జిల్లాలో ఉండే రైతాంగానికి జరిగిన నష్టపోయిన రైతాంగాన్ని కూడా ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తాం. అలాగే ఆకుతోటలకు సంబంధించి కూడా ఎకరాకు ముప్పై ఐదు వేల రూపాయలు నష్టపరిహారం ఉంది. ఇది కూడా చాలా అరటి కంటే ఇంకా ఎక్కువ పెట్టుబడి ఉంటుంది. దీన్ని కూడా మ్యాక్సిమం ఎంతవరకు అయితే పెంచగలమో దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి పెంచు పెంచుదాం. ఈ ఒకటి రెండు రోజుల్లో అంటే ఇప్పుడు ఉండే ప్రాథమిక అంచనాల ప్రకారం దాదాపు ఒక మూడు వేల ఎకరాల వరకు, రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఎకరాల వరకు నష్టం జరిగిందని ఒక అంచనా ఉంది. అంతేకాకుండా మైక్రో లెవెల్లో ప్రతి చేని దగ్గరికి, ప్రతి భూమి దగ్గరికి ప్రతి ఒక్కటికి పోయి మొత్తం అందరూ కూడా అటు రెవెన్యూ కానీ, హార్టికల్చర్ కానీ, మిగతా అందరూ అనేక ఇతర శాఖల అధికారులు అందరినీ కూడా డిప్యుటేషన్ చేయడం జరిగింది. ఎక్కడ చిన్న నష్టం జరిగినా కూడా వాటన్నిటిని కూడా ఎన్యూమరేషన్ చేసి ప్రభుత్వం నుంచి రైతాంగాన్ని ఆదుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మళ్ళీ వీటన్నింటిని కూడా మళ్ళీ చదువు చేసుకొని ఇవన్నీ చేసి మళ్ళీ మొక్కలు, కొత్త మొక్కలు పెట్టుకోవాలి. కాబట్టి ప్రత్యేక దృష్టితో ఈ ప్రాంతాన్ని చూసి మొక్కలకు సబ్సిడీ, ఇప్పుడు మాకు అరటి మొక్కలకు ఎస్సీ ఎస్టీ రైతాంగానికి మాత్రమే సబ్సిడీ ఉండ ఉంది. దాన్ని మిగతా రైతులకు కూడా చేయాలని చెప్పి ఇటీవల అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు కూడా మేము విజ్ఞప్తి చేశాం. ఈ ప్రత్యేక పరిస్థితుల్లో అరటి మొక్కలను కూడా సబ్సిడీ ధరతో ఇప్పించేదానికి, అంతేకాకుండా డ్రిప్ వైర్లు కూడా పోయినాయి. డ్రిప్ అంటే ఆరేడు సంవత్సరాలకు ఒకసారి ఒకసారి రైతుకి ఇస్తే మళ్ళీ ఆరేడు సంవత్సరాలు ఇవ్వరు. కాబట్టి ఏదైతే రైతాంగం నష్టపోయారో ఆ రైతులకు సబ్సిడీలో ఈ డ్రిప్పులు, మైక్రో ఇరిగేషన్ పరికరాలను కూడా ఇచ్చేదానికి మా శాయశక్తులా కృషి చేస్తాం. ఏది ఏమైనప్పుడు కూడా ఈ ఈ బాధను, ఈ నష్టాన్ని మానవమాత్రులు తీర్చలేనిది. రైతులంతా కూడా ధైర్యంగా ఉండాలా. ఒక్కొక్కసారి వచ్చినప్పుడు కొంత మనం కుంగిపోయే పరిస్థితి ఉంది. ఇప్పుడే నేర్జాంపల్లి దగ్గర ఇందాక మనం చూసినాం, మహిళలు కనీసం తిండి కూడా తినకోకుండా పడిపోయే పరిస్థితి, ఆత్మహత్యలకు కూడా చేసుకోవడం ఇద్దరు రైతులు చేసుకోవడం జరిగింది. దాదాపు రేపు మన్నాడు ముప్పై నాలుగు లక్షల రూపాయలు చేతికి వచ్చే పరిస్థితి నుంచి ఈరోజు మూడు పైసలు కూడా రాని పరిస్థితికి ఆ రైతుల దుస్థితి వర్ణనాతీతం. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతి ఒక్క రైతుకు ప్రభుత్వం అండగా ఉంది.
మీ ఊరు ఏ ఊరు?
పల్లె వరదయ్య సార్.
ఆ. ఏం జరిగింది?
ఆవుదాట గాలి వచ్చి పడిపోయింది సార్ నున్నగా.
ఎన్ని లక్షలు నష్టం?
ఇది ఒక పదహైదు లక్షల కల్లా ఉంటుంది సార్.
ఎన్ని ఎకరాల్లో సాగు చేసినారు? మీరు ఎంత పెట్టుబడి పెట్టినారు?
రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఒకటి ఒక సంవత్సరం ఊరకు సాకల్లా శివలు ఐదు లోన్లు ఎత్తకొచ్చినారు.
మీకు ఎంత నష్టం?
ఒక శివ వచ్చి నూరు రూపాయలు, మొత్తం అంతా పది లక్షలు పెట్టుబడి అయింది. మరి వచ్చింటే ఇంకా పదహైదు లక్షల కల్లా పెట్టుబడి, ఇప్పుడు పది లక్షలు పెట్టుబడి పెట్టినారు, ఏమీ తినలే.
అనిత, మాది పార్నపల్లి. ఇరవై ఆదోటంతా పడిపోయింది. మేము బతకాదారు విధేను చాలా నష్టపోయాము. గవర్నమెంట్ నుంచి మేము సహాయం కోరుతున్నాము. చాలా మీరు గవర్నమెంట్ నుంచి సహాయం కోరుతున్నాం కాబట్టి సహాయం చేస్తారని ఆశిస్తున్నాము.
ఎన్ని లక్షలు నష్టమైంది?
రెండు ఇరవై లక్షలు అట్లా నష్టపోయి ఉంటాము. పొద్దున్న లేచి మేము దీనికోసమే ఆధారపడి బతుకుతున్నాము. అట్లా ఈ అన్నీ చాలా మీరు గవర్నమెంట్ ఏదైనా సహాయం చేస్తే మేము ఆశిస్తున్నాము.